హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ రోజుల్లో అందరికీ ఉండే సమస్య ఏదంటే ఆర్థికంగా అభివృద్ధి లేకపోవటం, ఆర్థిక సమస్యలు, ధన సమృద్ధి లేకపోవటం, అలాగే ధనం వచ్చినా సరే ధనం నిలకడగా ఉండకపోవటం చేతుల్లో, ఇలాంటి సమస్యలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ శ్రావణ మాసంలోని ఈ శ్రావణ మాసంలో కాదు ఎప్పుడైనా సరే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం ఎలా అనేది ఈరోజు నేను చెప్పబోతున్నాను. అది కూడా ఒక సరళమైన పద్ధతిలో సిద్ధ విధితో, అది కూడా శాబర్ మంత్రాన్ని నేను ఈరోజు చెప్పబోతున్నాను. అయితే దాని విధి విధానాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ఈ పూజా విధానానికి సంబంధించిన వస్తువులు ఏంటేంటి, అవి ఏంటేంటి అంటే వినాయకుని చిత్రపటము లేదా లక్ష్మీదేవి చిత్రపటం, ఆ ఇద్దరు చిత్రపటాలను తీసుకోవచ్చు. లేకపోతే మీరు వినాయకుని యొక్క చిన్న ప్రతిమ, లేకపోతే లక్ష్మీదేవి చిన్న ప్రతిమను తీసుకోండి. అలాగే ఒక ఎర్రటి వస్త్రం, అలాగే తామర పిక్కలు నూట ఎనిమిది, అలాగే వెండి కాసు పెద్దదైనా సరే చిన్న పరిమాణంలో ఉన్నా సరే వెండి కాసు అయి ఉండాలి. ఒక చిన్న వెండి కాసు లక్ష్మీదేవిది, అలాగే నలభై ఒక్క రూపాయి కాయిన్లు, అలాగే నలభై ఒక్క గులాబ్ పువ్వులు. వీటికి కావాల్సిన ఈ పూజ ఈ పూజకు సంబంధించిన వస్తువులు, ఈ పూజకు సంబంధించిన సామాగ్రి. అయితే ఇప్పుడు పూజా విధానం ఏంటి దాని గురించి తెలుసుకుందాం. ఈ పూజా విధానం నేను శాబర్ మంత్రాన్ని, లక్ష్మీదేవికి సంబంధించిన శాబర్ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది ఫాలో అవ్వండి. ఆ శాబర్ మంత్రాన్ని ముందుగానే చెప్తున్నాను, guru diksha తీసుకున్న వాళ్ళు, గురు ధారణ చేసిన వాళ్ళు మాత్రమే ఈ శాబరమ లక్ష్మీదేవి శాబర మంత్రాన్ని పఠించగలరు. మిగతా వాళ్ళు పఠించకండి దయచేసి, లేనిపోని ఇబ్బందులు పాలవ్వద్దు. సో guru diksha తీసుకుని ఈ శాబర మంత్రాన్ని మీరు పఠించవచ్చు. అయితే పూజా విధానం ఏంటి? నలభై ఒక్క రోజుల దీక్ష ఇది. ఈ నలభై ఒక్క రోజుల దీక్షలో బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించాలి. అలాగే వైష్ణవ భోజనం అంటే ఉల్లిపాయను సేవించకూడదు, మద్యాన్ని మాంసాన్ని సేవించకూడదు. ఈ నలభై ఒక్క రోజులు నియమ నిష్టలతో ఉండాలి. భూశయనం అంటే భూమి మీద పడుకోవాలి, బెడ్ పైన కానీ బొంత పైన కానీ పడుకో పడుకోకూడదు, నిద్రించకూడదు. నియమాలు. అయితే మొదటి రోజు నుండి అమ్మవారిని ముందుగా పూజించే ముందు, లక్ష్మీదేవిని పూజించే ముందు వినాయకుడు వినాయకుడు శుభ్రతకు ప్రతీక అంటారు, అంటే మంగళమూర్తి అంటారు వినాయకుడిని. సో మీరు వినాయకుడి మంత్రాన్ని ఓం శ్రీ గణేశాయ నమః ఈ మంత్రాన్ని ఒక మాల పఠించండి. తర్వాత నేను ఇచ్చే శాబర మంత్రం లక్ష్మీదేవిది రోజుకో మాల, అది సాయంకాల సమయం అవ్వచ్చు, లేకపోతే ఉదయకాలం బ్రహ్మముహూర్త సమయమైనా అవ్వచ్చు. ఆ సమయంలో ఈ శాబర మంత్రాన్ని ఒక మాల జపించండి, అంటే నూట ఎనిమిది సార్లు ఒక మాల.
ఇలా నలభై ఒక్క రోజులు జపించాలి. అయితే రోజు జపించినప్పుడు మొదటి రోజు ఎర్రటి వస్త్రాన్ని అమ్మవారి ముందు పరిచి ఆ ఎర్రటి వస్త్రంలో తామర పిక్కలు నూట ఎనిమిది చెప్పాను కదా, ఆ నూట ఎనిమిది తామర పిక్కలు దాంట్లో వేయాలి. తరువాత ఆ వెండి కాసును అందులోనే వేయాలి. అయితే నలభై ఒక్క రోజులు అన్నాను కదా, ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క రూపాయి అలాగే ఒక్కొక్క గులాబ్ పువ్వు ఆ ఎర్రటి వస్త్రంలో వేయాలి మీరు పూజ చేస్తూ. అంటే గణేశుని మంత్రం పఠించిన ఒక మాల చేసిన తర్వాత, అలాగే లక్ష్మీదేవి శాబర మంత్రాన్ని ఒక మాల చేసిన తర్వాత ఆ ఎర్రటి వస్త్రంలోని రోజు ఒక రూపాయి కాయిన్ అలాగే ఒక గులాబ్ పువ్వును ఆ ఎర్రటి వస్త్రంలో పెట్టాలి. ఇలా నలభై ఒక్క రోజులు కంప్లీట్ అయిన తర్వాత ఆ రెడ్ క్లాత్లో ఉంచిన అది మొత్తం ఒక చిన్న మూటలాగా తయారవుతుంది. ఎందుకంటే నలభై ఒక్క గులాబీ పువ్వులు ఉంటాయి, అలాగే నలభై ఒక్క రూపాయి కాయిన్స్ ఉంటాయి, అలాగే తామర పువ్వు గింజలు ఉంటాయి, అలాగే అమ్మవారి వెండి కాసు ఉంటుంది. దీన్నంతా ఒక మూటగా ఒక కట్టేసి ఎక్కడైతే మీరు ధనాన్ని భద్రపరుస్తారో, కిజోరీ అవ్వచ్చు, గార్డేజ్ బీరువాలో కొంతమంది ఉంచుతారు, కొంతమంది ఆ కబోర్డ్లో ఉంచుతారు, ఎక్కడైనా ఉంచుతారు. ఎక్కడైతే మీరు ధనాన్ని దాస్తారో ఆ దాచే ప్లేస్లో ఎవరికీ కనబడకూడదు ఈ మూట. ముందే చెప్తున్నాను, ఎవరికీ కనబడిన ప్రదేశంలో మీరు ధనం దాచుకున్న దగ్గర ఈ మూటను దాన్ని పెట్టేయండి. మీ బీరువాలో అవ్వచ్చు, కిజోరీలు అవ్వచ్చు. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి కృపా కటాక్షాలు తప్పకుండా లభిస్తాయి. ఎందుకంటే మా యొక్క గురువులు చేస్తున్నారు, మా యొక్క శిష్యులు చేసి ఉన్నారు, వాళ్ళు బెనిఫిట్స్ పొందారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సిద్ధ ప్రాసెస్ అనమాట, సిద్ధ విధి నేను మీకు ఈరోజు చెప్తున్నాను. అలాగే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని చాలామంది ప్రసన్నం చేసుకోవాలనుకుంటారు, లక్ష్మీదేవి పూజలు చేస్తుంటారు. ఇదైతే యాక్చువల్లీ ఈ శ్రావణ మాసంలో స్టార్ట్ చేసి ఈ విధి సిద్ధ విధిని ప్రాసెస్ స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి కృపా కటాక్షలు మీ అందరిపైన తప్పకుండా లభిస్తాయి. ఆశిస్తున్నాను మీకు ఈ video నచ్చిందని. అలాగే ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జమా కలేజ్.